నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా అరెస్టు భయం పట్టుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే వాళ్ళు గతంలో 5 ఏళ్ల పాటు చేసినటువంటి అనేక కీలక అక్రమాలు, అరాచకాలన్నీ కూడా తవ్వే కొద్దీ వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్రమ మైనింగ్ కేసులో వైఎస్ఆర్సీపీ కీలక నేత, మాజీ మంత్రిగా ఉన్నటువంటి kakani govardhan reddy, ఇప్పుడు ఆయన వ్యవహారంలో హైడ్రామా కొనసాగుతూ ఉంది. అంటే పోలీసులకు సహకరిస్తానని, విచారణకు వస్తానని చెబుతూనే 10 రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు kakani govardhan reddy. మరి ఎందుకు రావట్లేదు అంటే అరెస్ట్ భయం ఏమైనా పట్టుకుందా? మరి పోలీసుల తీరుపై కూటమి పార్టీల శ్రేణులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు లేకపోతుంది. అంటే ఎందుకు ఈయన తీసుకురాలేకపోతున్నారనే చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు kakani govardhan reddy విషయంలో ఇంకా ఆయన పరారీలోనే ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. 10 రోజులుగా పోలీసుల నుంచి తప్పించుకు తిరుగుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే కాకాని అరెస్ట్ చేయడంలో పోలీసులు ఘోర వైఫల్యం చెందుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే ఫిబ్రవరి 16న కేసు నమోదైనా పోలీసులు తీవ్ర నిర్లక్ష్యం చేశారనే ఆరోపణలు తెర మీదకు వస్తుంది. ప్రస్తుతం పోలీసులు హడావిడి చేస్తూ కాకాని కోసం గాలిస్తూ ఉన్నారు. అంటే హైడ్రామా కంటిన్యూ అవుతోంది. కానీ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబైల్లో కూడా కాకాని కోసం ఆరాధిస్తున్నారు పోలీస్ టీమ్స్ అన్నీ కూడా. ఈ నేపథ్యంలో పోలీసుల తీరుపై కూటమి పార్టీల్లో ఉన్నటువంటి కొంతమంది శ్రేణులు తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇటీవల పోలీసు అధికారులను కూడా కాకాని బెదిరింపు ధోరణితో తీవ్ర స్థాయిలో దూషించారు. దీంతో ఆయనకు భయపడే పోలీసులు అరెస్ట్ చేయడం లేదనే చర్చలు కూడా కొంత జోరందుకున్నటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడు సోమవారం హైకోర్టులో కాకాని ముందస్తు బెయిలు, క్వాష్ పిటిషన్ల పైన కూడా విచారణ ఉంది. అయితే ఇప్పుడు అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి kakani govardhan reddy హైడ్రామా అయితే మాత్రం స్పష్టంగా కొనసాగుతూనే ఉంది. పోలీసులకు సహకరిస్తారని, విచారణకు వస్తారని చెప్పినప్పటికీ కూడా ఎక్కడ అటువంటి దాఖలాలు లేవు. ఆయనంత మాత్రం ఇంకా అబ్స్కాండ్లోనే ఉంటున్నారు. మూడోసారి కూడా పోలీసుల విచారణకు kakani govardhan reddy గైర్హాజరయ్యారు. అక్రమ మైనింగ్ కేసులో ఇప్పటి వరకు 3 సార్లు కాకానికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆయనను కలిసి నోటీసులు ఇవ్వాలని పోలీసులు ప్రయత్నించినా ప్రతిసారి కాకాని మాత్రం తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. అంటే ఎక్కడ కూడా కలిసి పర్సనల్గా ఇచ్చే పరిస్థితులకి ఆ టైం రావట్లా. సో ఇప్పుడు దీంతో పోలీసులు ఆయన్ని బంధువులకు కూడా నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఇటీవల కాకాని హైదరాబాద్లో ఉన్నారని పక్కా సమాచారంతో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి ఆయన నివాసానికి వెళ్ళారు. అయితే అక్కడ కాకాని నివాసంలో ఓ ఫంక్షన్ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఉదయం నుంచి ఇంట్లోనే ఉన్న ఆయన పోలీసులు వస్తున్నారని తెలుసుకొని ఎమ్మటే అక్కడి నుంచి జంప్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు తీరా అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులకు నిరాశ ఎదురైంది. అయితే కాకాని లేడని తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడ ఆయన బంధువులు నోటీసులు ఇచ్చి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి అక్రమ మైనింగ్ కేసులో ఏప్రిల్ 3న అంటే గురువారం రోజు నెల్లూరు రూరల్ డిఎస్పీ ఎదుట హాజరు కావాల్సి ఉంది అని నోటీసుల్లో పేర్కొన్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా విచారణ రావాలని పోలీసులు స్పష్టం చేశారు. అయితే మూడోసారి కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. ఆయన ఒక్కసారి కూడా పోలీసులు విచారణకి హాజరు కాలేదు. మూడోసారి కూడా పోలీసులు విచారణ డుమ్మా కొట్టారు. సో ఇప్పుడు kakani govardhan reddy పోలీసుల విచారణకు అసలు సహకరించకుండా కాకాని హైడ్రామా ఆడుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. మరి పోలీసు అధికారులను తీవ్రస్థాయిలో బెదిరించి దూషించినటువంటి కాకాని ఎందుకు ఇంత ఉపేక్షిస్తున్నారు పోలీసులు అనేది కూడా కొంత చర్చ. అంటే గతంలో కూడా ఒక కేసులో ఇదే తరహాలోనే కాకాని హైడ్రామా చేసినటువంటి వ్యవహారం కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు చివరికి సుప్రీంకోర్టులో కొంత ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు ఆనాడు. అయితే ఇప్పుడు కాకానిపై అక్రమ మైనింగ్ కేసులో పాటుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. మరి పరారీలో ఉంటూనే ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం కాకాని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓవైపు పోలీసులను తప్పించుకొని బెయిల్ తెచ్చుకునేందుకు కాకాని విశ్వ ప్రయత్నం చేస్తుంటే ఎలాగైనా కాకానిని పిలిపించి విచారించాలని పోలీసులు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మొత్తం మీద రెండు పక్షాల వైపు చూసుకుంటే హైడ్రామా కొనసాగుతుంది. కాకాని మాత్రం విచారణను కొంత తాత్కాలికంగా బ్రేకులు వేసుకుంటా కొంత నెట్టేస్తూ ఒక భయం గుప్పెట్లో కాకానిలాగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద కాకానిని మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతుంది పోలీస్ వ్యవస్థ? మరి కాకాని ఎందుకు హాజరు కాలేకపోతున్నారు? మరి హైకోర్టులో నిజంగానే ఆయన పిటిషన్ ప్రకారం బెయిల్ వస్తుందా లేకుంటే క్వాష్ అవుతుందా? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ ఇప్పుడు చెప్పండి. For more videos please watch hashtag.